నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను ఎతుకువాడు
అతిశయించుడి, యెహోవాను ఎదుగువారు హృదయం నందు సంతోషించుదురుగాక.
హృదయములందు సంతోషించుగాక. ఏం చేయాలంట?
ఎదగాలి,
ఏం చేయాలంట చెప్పాలి? ఏం చేయాలంట?
ఎదగాలి.
ఎతకాలి ముందు. ఎతికి అంటున్నాడండి ఇక్కడ ఒక మాట గురించి. ఏమంటే ఒకటో వచనంలో ఏమంటాడంటే, రెండో వచనంలో, రెండో వచనం, ఒకటో వచనం,
ఏడవ వచనమా? యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి. జనం
జనాలకి ఆశ్చర్య కార్యాలు మనం చేయాలంటే ఎవరు అంటే వాళ్ళు? దేవుని చేత ఆశీర్వదింపబడిన ప్రజలు ఆయన చేసిన మేలుని, ఆయన చేసిన ఉపకారాలని జనాలకు చెప్పుకోవాలంటండి. ఈయన చెప్తుంది, దావీదు చెప్తున్నాడండి, ఆయనకు కృతజ్ఞతస్తుతులు చెల్లించుడి, ఆయన నామమున ప్రకటన చేయుడి, జనములలో ఆయన చేసిన కార్యములను తెలియజేయుడి అంటున్నాడండి.
లేరు. షాప్
కొంతమంది కృతజ్ఞత లేని వాళ్ళు ఉన్నారండి.
ఆ రోడ్డులో వస్తా ఉన్నాను నేను.
ఆయన చేసిన కార్యాలు చేయించుకొని ఆయన మర్చిపోతారండి.
వస్తా ఉంటే రోడ్డు అంతే కనపడుతుంది, మైక్ కనపడదు.
జనాలకి చెప్పరండి, జనాలకి తెలియపరచరండి.
ముందుకు రండి. నరసింహారాజు షాప్ దాటారా?
జనాలకి తెలియపరచకుండా వెళ్ళిపోతారు. మేలు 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 తీసుకొని వెళ్ళిపోతారండి. ఇక్కడ ఏమంటాడంటే ఆయన చేసిన కార్యాలను జనాలకు తెలియజేయండి అంటున్నాడు.
ముందుకు రండి, టౌన్లో పోయి
ప్రేమైన దేవుని బిడ్డలారా, కనుక వాళ్ళు ఎవరు తెలియజేస్తారంటే వాళ్ళు దేవుని చేత ఆశీర్వదింపబడిన పిల్లలు.
డైవర్ట్ కట్టు
వాళ్ళు ఎవరంట?
దేవుని చేత
దేవుని చేత ఆశీర్వదింపబడిన పిల్లలు. ఆ పిల్లలు దేవుని గురించిన ఆయన చేసిన ఉపకారాలని, ఆయన చేసిన మేలుని జనాలకు చెప్పుకోవాలండి. నా దేవుడు చాలా గొప్పవాడు, నాకు సహాయం చేశాడు, నా గొప్ప కార్యం చేశాడు అని జనాలకు చెప్పుకోవాలండి. ఆయన చేసిన ఉపకారాల్ని మనము సంఘంలో ప్రకటన చేయాలి. ఆయన చేసిన ఉపకారాల్ని మన సంఘానికి తెలియజేయాలి. ఇంకోసారి చదవండి ఆ మాట, మనం నోటెడ్ చేసుకున్నాం. ఆ ఒకటో వచనంలో,
యెహోవా కృతజ్ఞతాస్తుతులు
యెహోవాకు కృతజ్ఞతస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి అంటున్నాడండి.
ఆయన నామమున ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యము తెలియజేయుడి.
ఆయన కార్యాలను మనం తెలియజేయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కార్యాలను తెలియజేయకుండా ఉంటే మనం కృతజ్ఞత లేని వారిమే. మనం ఎవరు అంట?
కృతజ్ఞత లేదు.
కృతజ్ఞత లేని వారిమే. కనుక ఆయన చేసిన కృతజ్ఞత చెల్లించే వాళ్ళు ఆయన చేసిన ఉపకారాల్ని, ఆయన చేసిన మేలుని జనములలో మనం తెలియచేయాలి. చాలా కార్యాలు మనకు చేశాడండి, చాలా ఉపకారాలు చేశాడండి, మనం ఎన్నో చేశాడు. కానీ మనం మర్చిపోతాం అప్పుడే. నా దేవుడు గొప్పవాడు, నా చాలా గొప్ప కార్యాలు చేశాడు, నా కుటుంబం రక్షించాడు, నా కుటుంబం పోషించాడు, నా బిడ్డలు రక్షించాడు అని చెప్పుకుంటాం. కానీ జనాలు చెప్పమండి. మరి ఎందుకు భయపడతారు? ప్రేమైన దేవుని బిడ్డలారా, మన మన కుటుంబము ఆశీర్వదింపబడిన తర్వాత, మన కుటుంబం దీవించబడిన తర్వాత, మన కుటుంబానికి దేవుడే కాపలా ఉంచిన తర్వాత ఆ కార్యాన్ని మనం ఏం చేయాలంటే జనాలకి తెలియజేయాలని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జనాలకు తెలియజేయాలంటే ఎవరంటే వాళ్ళు దేవుని చేత ఆశీర్వదింపబడిన వారే చెప్తారండి. దేవుని చేత ఆశీర్వదింపబడకుండా ఉండేవాళ్ళు వాళ్ళు మాత్రం జనాలకి చెప్పరు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఇంకో మాట చూద్దాం.
Live live
ఇంకో మాట యెషయా 61:9-10 వచనాలు.
కరెక్ట్ వస్తుంది అది.
అక్కడ మంచి మాట ఉందండి. 61:9-10 వచనాలండి.
61:9-10.
61:9-10, 61 అధ్యాయం 9-10 వచనాలు.
జనములలో వారి సంతతి తెలియబడును,
జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యన వారి సంతానము ప్రసిద్ధుండును, వారు యెహోవా ఆశీర్వదింపబడిన జనమని వారిని చూసిన వారు ఒప్పుకోవాలా?
జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వది వారిని చూసిన వారు ఒప్పుకొందురు.
ఒప్పుకునేట్టు చేయాలా? ఒప్పుకుంటే ఒప్పుకున్నట్టు మనం నడవాలా? ఎవరైతే యెహోవా చేత ఆశీర్వదింపబడిన బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డలని జనముల మధ్య వెళ్తుంటే వీడు దేవుని చేత ఆశీర్వదింపబడిన కుటుంబము అని ఒప్పించాలండి. మన యొక్క ప్రవర్తనను బట్టి, మన ఆలోచన బట్టి, మన నడవడను బట్టి, మన క్రియలను బట్టి, మన పద్ధతులను బట్టి జనం ఏం చేయాలంట, వాళ్ళు దేవుని చేత ఆశీర్వదింపబడిన బిడ్డలు అన్నారు. మన పక్కింటి వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు పనికి పోయినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అమ్మ పెద్ద అమ్మాయి ఉండాలి లేదా పెద్ద అబ్బాయి ఉండాలి, అమ్మ మీరు ఎవరికి వెళ్ళొద్దు, ఒక పక్క అక్కడ వాళ్ళ కాడికి వెళ్ళండి, వాళ్ళ స్నేహం చేయండి అని చెప్తానండి. అలా చెప్పించుకున్న వాళ్ళుగా ఉండాలండి మనం. ఎలా ఉండాలి అయ్యగారు? ఎలా ఉండాలా? చెప్పించుకున్నారు అంటే ఎట్లా? వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, మీరు ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి వాళ్ళ పద్ధతులు నేర్చుకోండి అని జనాల మధ్య పరివేశం.
శృంగారమైన పాగా
శృంగారమైన పాగను ధరించుకొని పెళ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొని పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపజేసి ఉన్నాడు.
ధరించుకొని పెండ్లి కుమారుడు రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నాడు.
నీతి అను పైబట్ట నాకు ధరింపజేస్తున్నాడు.
అను పై బట్టను నాకు ధరింపజేసి కాగా యెహోవాను మహానందం
కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతో నేను ఆనందించుతున్నాను అంటాడండి.
ఆనందించుతున్నాను.
ముందుగా రండి, మహిమరాజు షాప్ దాటి ముందుకు రండి, కనబడతారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా విషయాలు మనకు అర్థం కాకుండా చాలా విషయాలు మనము మరుగున చేసుకున్నాం.
రండి.
దేవుని యొక్క చాలా గొప్పవాడు, ఆయన చేసే కార్యాలు చాలా గొప్పవండి.
Reaching gospel, reaching gospel.
చివరి విషయం చదువుకు ముగించుకున్నామండి. దేవునిని బట్టి,
నా దేవుణ్ణి బట్టి నా ఆత్మ ఉల్లసించుతున్నది.
నా దేవునిని బట్టి నా ఆత్మ ఉల్లసించుతున్నది.
భూమి
వద్దండి, మన ఆత్మ మనం అంటాం కదా, రెండంతల ఆత్మను మనం పొందుకున్నాం అంటున్నాం కదా. మరి రెండంతల ఆత్మ పొందుకున్న వాళ్ళు మనం ఏం చేయాలంట? ఉల్లసించాలి, సంతోషించాలి, ఆనందించాలి, దేవుని స్తుతించాలి, ఇంకా ఏం చేయాలి?
కీర్తించాలి.
కీర్తించాలి, కొనియాడాలి, ప్రకటన చేయాలి, ఇతరులకు చెప్పాలి. చాలా ఉన్నాయండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చెప్పడానికి మర్చిపోతున్నాం, చెప్పట్లా. ఆయన చేసిన మేలుని అమ్మటం మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే దేవుని నామాన్ని అగౌరవపరుస్తున్నామండి. దేవుని నామాన్ని గౌరవించట్లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని మనం మర్చిపోకుండా మన జనాల మధ్య ఆయన చేసిన కార్యాన్ని మనం చెప్పి ఆయన మనం కనపరుచుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క కృప మనకుంటది అని మనం నమ్మాలి, విశ్వసించాలి, అలాగే కొనియాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంతోష సమాధానముతోనూ ఆయన చేసిన కార్యాలని ఈరోజు అయ్యగారు చాలా నేను చెప్పాలంటే చాలా నాకే కొంచెం బాధగా ఉంటుంది. నేను వెళ్ళి చూశాను, చిన్నగా గాయమైంది, కుటుంబానికి ఆయన పోషణకర్త. అప్పుడే ఎస్ఏ పోస్ట్ వచ్చింది. అక్కడ ఎవరు వాళ్ళు ఎవరు కొట్టుకుంటున్నారని పరిగెత్తుకుంటా అక్కడ ఆయన ఫోన్ చేసి వెళ్ళి ముప్పాన కాడ రాయిబడి పడి అక్కడ దెబ్బ తగిలితే అసలు మేము బతుకుతా అనుకోవాలి, చచ్చిపోతాడు అనుకున్నాం. అలాంటి ఆయన బతికిచ్చాడండి దేవుడు. ఆయన కుటుంబాన్ని రక్షణ ఉంచాడండి, పెద్ద దిక్కు కావాలి ఉంచాడండి దేవుడు. కనుక ఆయన చేసిన కార్యాలని వాళ్ళు ఆ మేలుల కోసం ఈ కృతజ్ఞ కోరిక ఏర్పాటు చేసుకున్నారని నేను అనుకుంటున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక మన జీవితంలో దేవుని భయము, దేవుని పట్ల విశ్వాసం, దేవుని పట్ల నమ్మకం, దేవుని పట్ల మనం నడవాలి, కొనసాగించాలి. దేవుని గురించి మన ఇతరులకి కొంచెం చెప్పాలని మన లేఖనం విన్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. అయ్యా.